ఏమి శ్రమలు అనుభవించారు మీరు? ఏం అవమానం అనుభవించారు మీరు? మీకు సిలువ ఎక్కడుంది? ఒక్క మాట నాలుగు మాటలు అంటారు. తల్లిని ఓర్చారు, భర్తను ఓర్చారు, భార్యను ఓర్చారు, పిల్లల్ని ఓర్చారు, పిల్లలు తల్లిదండ్రులను ఓర్చారు, సేవకుని అసలే ఓర్చారు. సేవకుడు ఒక మాట బతుకుతాడా? 24 గంటలు లెటర్ తీసుకొస్తారు మాకు ఈ సేవకుడు వద్దని. ఎక్కడుంది సిలువ దగ్గర? నీకు అసలు యేసు ప్రభు తెలియదు. మన శత్రువు అందరు చెప్పండి, మన ఓన్ శరీరం, మన ఫ్లెష్. ఇప్పుడు నేను అందరు నా వెయిట్ ఎంత అంటే నేను నా బరువు ఎంత ఉన్నానంటే 68, 69, 68, 69 అనుకోండి, 69 కిలోలు ఉన్నా నేను. అంటే నాకు అందరు గమనించండమ్మా, నాకు 69 కేజీల శరీరం ఉంది. నువ్వు బరువు ఉన్నాను బరువు ఉన్నాను సంతోషపడుతున్నావు. నీ బరువు పెరిగే కొద్దీ నీ శరీరము దాని డామినేట్ పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు నా శరీరము నేను ఎలా జయించాలా మొదటి చూద్దాం. చదవండి రోమీయులకు రాసిన పత్రిక, అందరు చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక అందరు చదవాలా, చాలా మంచి వచనం ఇది. 8వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 13వ వచనం గట్టిగా చదవాలా. మీరు గట్టిగా చదవాలా. ప్రవర్తించినట్ల చావలసిన వారెందుకు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించేది. గుర్తుపెట్టుకోండి వచనం. రెండవ వచనంకి వెళ్ళిపోదాం, చదవండి. గలతీ పత్రిక రెండవ కొరింథీ పత్రిక, సారీ క్షమించాలా, మొదటి కొరింథీ, సారీ గలతీ పత్రిక 5వ అధ్యాయం, గలేషియన్స్ 5 తీశారా? గలతీ పత్రిక 5వ అధ్యాయం అందరు చదువుకుందాం. అందరం చదవాలా, గట్టిగా చదవాలి. 23, 24 నేను మళ్ళీ వివరిస్తాను. చదవండి, స్టార్ట్. ఇటు వాటికి విరోధమైనది నియమం ఏదీ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోను. అబ్బా ఏం వాక్యం అండి ఇది. అందరు చెప్పండి, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలను సిలువ వేసి ఉన్నారు. చూద్దాం, తర్వాత చూద్దాం. 3 చదవండి. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం. శరీరాన్ని జయించే ఆయుధాలు చెప్తున్నాను. How to overcome the flesh చదవండి. మొదటి పేతురు 2వ అధ్యాయం తీసారా? 11వ వచనం స్టార్ట్. చదవరా అండి? ఏం బాయిస్తే తెలుగు రాదా? ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులు ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీర ఆశలను విసర్జించి. ఇప్పుడు 3 చెప్పి, ఇంకా చాలా ఉన్నాయి, నాకు ఎక్కువ టైం లేదు, 3 చెప్తున్నా. అందరు చెప్పండి, ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించదం. ఏమనుకోకండి ప్లీజ్, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. సైతానికి అమ్మాయిలని లేదు, అబ్బాయిలని లేదు. మీకు విషయం తెలుసా? సాటన్ మేలా ఫీమేలా?
చెప్పరేటండి? సాటన్ మేలా ఫిమేలా? బాయ్స్ బాగా తెలుసు అనుకోండి, చెప్పండి. అబ్బో నువ్వు చూసొచ్చావా? వాడు స్పిరిట్, వాడు మేల్ కాదు ఫిమేల్ కాదు, వాడు స్పిరిట్, వాడు ఆత్మ. వాడు మేల్ అనడానికి లేదు వీడిని, ఫిమేల్ అనడానికి వీలు లేదు. వాడు ఎవరినైనా శోధిస్తాడు. వాడిని జయించాలంటే వాడి మెయిన్ టాస్క్ ఏంది, మొదటి ఆయుధం ఏంటంటే శరీరం. వాని దాకా ఓడు మనం, వాని దాకా రాదు వానికి సబ్జెక్టు, శరీరంతోనే మనం ఓడిచ్చేస్తాడు. ఏమనుకోకండి, ఇక్కడ కూర్చున్న యవనస్తులు ఎంతమంది మీ శరీరాన్ని, మీ శరీరము ఆత్మను జయిస్తుందా, ఆత్మ శరీరం జయిస్తుంది? నిజం చెప్పండి. నా శరీరాన్ని నేను జయిస్తున్నాను ఆత్మచేత చేయొత్తండి. నా శరీరం యొక్క ఇచ్చలను నేను ఆత్మచేత చంపేస్తున్నాను చేయొత్తండి. ఆత్మచేత శరీరక్రియలను చంపిన ఎడల, శరీర క్రియలను చంపేంత ఆత్మీయత నీ దగ్గర ఉందా? అంతా శరీరమే. కనపరుచుకునేది ఒక శరీరము, చూపించుకునేది ఒక శరీరము, గణపరుచుకునేది ఒక శరీరము, దేవుని మహిమ దొంగిలించేది ఒక శరీరము, చెప్పుకోవడం ఒక శరీరము. ఎల్లప్పుడూ ఆత్మకు విరోధముగా పోరాడే ఆ శరీరమే జయిస్తుంది మీ జీవితంలో. నిజం చెప్పండి, గుండె మీద చేయి పెట్టుకొని చెప్పండి. ఉదయకాలము పొద్దున్న లేస్తాను మోకరించి బైబిల్ చదువుకునే యవనస్తులు ఎంతమంది ఉన్నారు? రాత్రి పడుకునే ముందు మోకరించి బైబిల్ చదువుకునే యవనస్తులు ఎంతమంది ఉన్నారు? తల్లిదండ్రులు పెద్దోళ్ళు కుటుంబ ప్రార్థన చేసుకునే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? ఎన్ని కోణాల్లో మీరు మీ శరీరమే జయిస్తుంది. ఒక దినం వస్తుంది, అపవాది సౌలు తలను కోసేసినట్లు తీసుకెళ్లి ఊరేగిస్తాడు. ఏ అపలాన సేవకుడంట ఈ తప్పు చేశాడంట, పండో పండు నమ్ముతాను నేను. That is a God servant. ఆ గాడ్ సర్వెంట్ అంట ఈ తప్పు చేశాడు, ఈ సేవకురాలు ఈ తప్పు చేసింది, ఈ సంఘ పెద్ద ఈ తప్పు చేశాడు, ఈ యవనస్తుడు ఈ తప్పు చేశాడు. నిన్ను బజార్లో ఇవ్వకుంటేవాడు వాని పేరు సాటన్ కాదు. నువ్వు శరీరాన్ని ఏమాత్రం నెగ్లెక్ట్ చేస్తే వాడు ఖచ్చితంగా వాడే జయం పొందుతాడు. నిన్ను ఆఖరికి రెండే చేస్తాడు, నిష్ఫలులు వ్యర్థులు. ఎక్కువ మాట్లాడితే పాతాళం తీసిపోతాడు. 3.5 సంవత్సరం యేసుప్రభుతో ఉండి ఇస్కరియోతుతో ఏం నేర్చుకున్నాడు? పౌలుతో 14 ఏళ్ళు సేవ చేసిన దేమా ఏం నేర్చుకున్నాడు? పౌలంట అనేక దేశాలు తిరిగిన అలెగ్జాండర్ ఏం నేర్చుకున్నాడు? 40 ఏళ్ళు ఇజ్రాయెల్తో దేవుని అరణ్యములో నడిచిన ఇజ్రాయెల్ ఏం నేర్చుకున్నారు? 40 ఏళ్ళు మన్నా తిన్నారు, 40 ఏళ్ళు ఆ షెకినా మహిమ చూశారు, 40 ఏళ్ళు మేఘస్తంభం అగ్నిస్తంభం చూశారు, ఎర్ర సముద్రం నుంచి బయటకు వచ్చారు. చేయలేదండి చెప్పండి? చూడలేదా వాళ్ళు? తినలేదా మన్నా? పూరేలు తినలేదా? ఎంత మాత్రం ఆత్మీయంగా ఉన్నారు? ప్రియుడా, నీ శరీరం తక్కువ అంచనా వేయొద్దు. అందరు చెప్పండి, ప్రియుడా నీ శరీరాన్ని నువ్వు తక్కువ అంచనా వేయొద్దు.
నీ ప్రధాన శత్రువు నీ శరీరం. నిన్ను నిష్ఫలం చేయడం దానికి ఎయిమ్. నువ్వెంత తురుముకానైనా ఎంత భక్తిపడినా వాడిని ఆడుకుంటాడు, నడి రోడ్లు వేస్తాడు నీ సాక్ష్యాన్ని. శరీరాన్ని చంపాలంటే ఆత్మచేత శరీర క్రియలను, ఏనమ్మా, ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల. నువ్వు శరీర క్రియలను చంపేంత ఆత్మీయత ఉందా నీ దగ్గర? అంత ఆత్మ ఉందా నీ దగ్గర? మొదటి విషయం. రెండవది, రెండో పాయింట్, శరీరాన్ని ఎలా జయించాలో చెప్తున్నాడు గలతీయులకు పౌలు రాస్తూ. చెప్పండి, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. శరీరాన్ని జయించే రెండవ ఆయుధం పేరు సిలువ. ఏం చెప్పండి? శరీరాన్ని జయించే ఆయుధం పేరు ఏం పేరు? సిలువ. అంటే ఏంటి? యేసుప్రభు దేహం ఏమైందండి? యేసుప్రభు శరీరం ఎక్కడ వేలాడింది? సిలువ మీద. సిలువ. ఇప్పుడు యేసు ప్రభుకు జాగ్రత్త, చిన్న మాట చెప్తాం. యేసు ప్రభు ఆ సిలువ మీద వేలాడేటప్పుడు ఒక మనిషి బ్రతకాలంటే ఒక్క నిమిషానికి 3 సార్లు ఆక్సిజన్ తీసుకోవాలి, లేక 4 సార్లు. ఆరోగ్యంగా ఉన్న మనిషి 4 సార్లు తీసుకోవాలి, 4 టైమ్స్. ఒకసారి తీసుకున్న ఆక్సిజన్, జాగ్రత్త గమనించండి, ఒకసారి తీసుకున్న ఆక్సిజన్ 20 సెకండ్స్ ఉంటుంది లంగ్స్లో. 20 సెకండ్స్ తర్వాత ఆక్సిజన్ ఉండదు, అది కార్బన్ డైఆక్సైడ్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ అది బయటకు వదిలేసి మళ్ళీ ఆక్సిజన్ తీసుకోవాలి. ఆక్సిజన్ తీసుకోవాలంటే లంగ్స్ ఫ్రీగా ఉండాలి. చెప్పండి, ఏముండాలి? లంగ్స్ ఫ్రీ, దానికి బరువు ఉండకూడదు. బరువు ఉంటే అది తీసుకోవడంలో ఆయాసపడుతుంది. ఇప్పుడు యేసుక్రీస్తు శిలువ మీద వేలాడుతున్నాడు. ఇప్పుడు ఆయన బ్రతకాల. సాయంకాల, అందరూ చెప్పండి, సాయంకాల నైవేద్య బలి పలకండి. సాయంకాల నైవేద్య బలి ఎప్పుడు? 3 గంటలకు. ఇజ్రాయేలీలు పస్కా 3 గంటలకు దేవాలయంలో దాన్ని వధించాలా. అప్పటిదాకా యేసుప్రభు సిలువలో వేలాడాలి. కరెక్ట్గా యేసుక్రీస్తు పస్కా బలి పశువుగా సాయంకాల నైవేద్యానికి ఆయన మరణించాల. అంటే ఈవినింగ్ 3 గంటల వరకు చెప్పండి ఆయన సిలువ మీద బతికే ఉండాల. ఇప్పుడు బతకాలంటే 9 గంటలకు సిలువ వేశారు. 9 గంటలకు సిలువ వేస్తే 3 గంటలు 6 గంటల సేపు వేలాడాల. ఆ సిలువ మీద వేలాడే మనిషి ఆక్సిజన్ అందదు. ఆ వేలాడినప్పుడు ఆ దేహము ఎంత కష్టంగా ఉంటుందో మీకు మాటల్లో చెప్పలేను నేను. మీకు ఒక చిన్న సాక్ష్యం చెప్తాను. 1984 సెప్టెంబరు భోపాల్ పట్టణంలో ఆ యొక్క మిథైల్ యాసిడ్ అనే ఒక కెమికల్, అదొక విధమైన గ్యాస్, ఆ గ్యాస్ విడుదలయ్యి 64,000 మంది చనిపోయారు. దాదాపు 11 కోట్ల మంది ఇంజూర్ అయ్యారు. దానికి కారణం తెలుసా? ఆక్సిజన్ లేక. ఏది లేక? ఓ ట్రైన్ వచ్చింది ఆ టయానికి, ట్రైన్లో ఉన్న ట్రైన్ ఆగింది భోపాల్లో. అట్లా ఆ మిథైల్ యాసిడ్ గ్యాస్ అట్లా వచ్చేసింది. ట్రైన్లో ఉన్న 3,000 మంది చచ్చిపోయారు. తల్లి పాలిస్తా తల్లి చచ్చింది, బిడ్డ చచ్చాడు. యవనస్తులు అమ్మో అందరూ చచ్చిపోతారని చెప్పి ముక్కు పట్టుకున్నారు. ఎంత దూరం పరిగెత్తారు?
20 నిమిషాలు 20 సెకండ్స్ బతికే పరిగెత్తారు. 20 సెకండ్ల తర్వాత ఆక్సిజన్ ఆ గ్యాస్ తీస్తున్నారు, వాళ్ళు చచ్చిపోయారు. ఒకే దినమున 64,000 శవాలు లేసినాయి భోపాల్లో. 12 కోట్ల మంది ఇంజూర్ అయ్యారు దాని మీద. ప్రియుడా, ఆక్సిజన్ వాల్యూ మీకు తెలీదు. ఇప్పుడు యేసు ప్రభు శిలువ మీద వేలాడుతూ ఆ ఆక్సిజన్ కావాలా? ఏంది కావాలా చెప్పండి అమ్మా. ఇప్పుడు బ్రతకాలంటే ఆక్సిజన్ తీసుకోవాలంటే తన దేహమంతా జాగ్రత్త అండి ప్లీజ్. ఈ దేహమంతా కాళ్ళ మీదకి తీసుకొని లంగ్స్ని ఫ్రీ చేసుకోవాలి. లంగ్స్ ఫ్రీ చేస్తున్నప్పుడు ఆక్సిజన్ వెళ్తుంది, అది 20 సెకండ్లు ఉంటుంది. మళ్ళా దేహమంతా కాళ్ళ మీద తీసుకోవాలి. 20 ప్రతి నిమిషానికి తన దేహాన్ని 3 సార్లు పైకి లేపాడు ఆయన. మీకు అర్థం కాదు చెప్తే. ఇప్పుడు మీ శరీరాన్ని జయించాలంటే ఒకటే ఆధారం, సిలువ. ఏంటి నేను అంత డీటెయిల్ చెప్పలేను నేను, కానీ ఒక మాటతో చెప్తున్నాను. సిలువ ఎలా వర్క్ చేస్తుందంటే, సిలువ అంటే ఏంటంటే అవమానము, తృణీకారము, ఈ యొక్క లోకము, సిలువ ద్వారా ఈ అవమానాన్ని, మనకొచ్చే అవమానాలు ఉంటాయి, మనకొచ్చే తృణీకారాలు ఉంటాయి, మనకొచ్చే విసర్జన. 53 యెషయా గ్రంథంలో అతడు తృణీకరించబడును, అతడు విసర్జించబడును, అతడు కొట్టివేయబడును, సజీవుల దేశంలో అతని పేరు కొట్టివేయబడును. నిజంగా లోకంలో నీ పేరు కొట్టేస్తారు, నిన్ను విసర్జిస్తారు, నిన్ను తృణీకరిస్తారు, నువ్వు కానివాడు అంటారు, నిన్ను అమ్ముతారు, నిన్ను హింసి. సిలువలో ఏమేమి ఉంటాయంటే అన్ని అవమానాలు ఉన్నాయి, అన్యాయపు తీర్పు ఉంది, అన్నిటినీ ఓర్చుకొని సహనాన్ని కోల్పోకుండా ఓర్చుకొని తల వంచుకోవడమే సిలువ. నీ టెంపర్ ఎక్కడ లూజ్ చేసుకోవద్దు, నీ సహనాన్ని నువ్వు చెప్పండి ఎక్కడ కూడా లాస్ట్ చేసుకోకూడదు. అలా ఓర్చుకునే శక్తే సిలువ. అర్థమైందా? అలా ఓర్చుకునే చిన్న సాక్ష్యం చెప్తే మీకు సిలువ అర్థమవుతుంది. ఏంటో సాక్ష్యం అంటే, మీకు ఒక సిఎస్ఏ పాట ఉంది. ఏమిటా పాట? ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి కో రక్షక. ఆ పాట రాసిన ఆయన పేరు పురుషోత్తం చౌదరి, బ్రాహ్మణ్. ఆయన రక్షించబడినప్పుడు ఆయన భార్య, నువ్వు రక్షించబడ, బ్రాహ్మిన్స్ నలుగురు పిల్లలు ఉన్నారు ఇంట్లో, నువ్వు దేవుని నమ్ము క్రైస్తవుడు అవుతావా, నాకు నువ్వు అవసరం లేదు. ఇప్పుడు నువ్వు నీ భార్యగా చెప్పు, నాకు ఇష్టం లేదు, ఇంకా నువ్వు మతం మారినావు, నువ్వు తల్లి నమ్ముకున్నావు, నాకు అవసరం లేదు నువ్వు అని చెప్పేసి భర్త బతికుండగానే ఆమె బావి దగ్గరికి వెళ్ళి చల్లనీళ్ళు పోసుకుందంట. పోసుకొని మంగళాన్ని పిలిపించి గుండు కొట్టించుకుందంట. గుండు కొట్టించుకొని ఆమె తెల్ల చీర కట్టేసుకొని విధవరాలుగా ఇంటికి వచ్చి ఇంట్లో విధవరాలుగానే జీవించిందంట. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత భర్త ఫోటో పెట్టి పిండం పెట్టిందంట. ఆ పిండం పెట్టి పిండం వండి చదివేటప్పుడు శ్లోకాలు చదువుతూ, బ్రాహ్మణ్స్ కదా, ఆ పూజ చేసేటప్పుడు భర్త వచ్చాడంట పురుషోత్తం చౌదరి. వస్తే మా ఇంట్లో సచ్చినోళ్ళకి ఇట్లాగే పిండం పెడతామని చెప్పి భర్తకు, ఇంటికి వచ్చిన భర్తకు ఆ పిండా కూడు పెట్టిందంట. తిను, నువ్వు మతం మారినావు కదా, తల్లి నమ్ముకున్నావు కదా, కులం మారినావు కదా, నాకు నువ్వు అవసరంలే, నువ్వు పిండం తినిపో అనిందంట. ప్రభు అన్నాడంట, తినిపో అన్నాడంట. చెప్పండి చెప్పండి, ఎట్లా చేయాలా, ఎట్లా తినాలా? నా పిండాన్ని నేను ఎట్లా తినాలా? అయితే ప్రభు అన్నాడు తినిపో అన్నాడంట. అది తీసుకుని ఆయన ప్రార్థన చేసుకుంటే ఏడుపు వస్తుందంట. ప్రార్థన చేసుకుని ప్రభు ఎలా తినేది, నువ్వు తిను అంతే. ఆయన కన్నీళ్లతో అలాగే ఏడ్చుకుంటే కన్నీళ్లు ఆ పిండంలో పడితే వట్టి అన్నాన్ని ఉడకబెడతారంతే. ఆ పిండాన్ని అలా పట్టుకొని తినేసి అంతా తిని ప్రార్థన చేసుకొని వెళ్ళిపోయాడంట. అలా వెళ్ళిపోయిన తర్వాత చెట్టు కింద కూర్చొని రాసుకున్న పాట ఇది. ఉన్న పాటున వచ్చు చిన్నాను నీ పాద సన్నిధి కోరక్షక. ఏమి శ్రమలు అనుభవించారు మీరు, ఏం అవమానం అనుభవించారు మీరు. మీకు సిలువ ఎక్కడుంది? ఒక్క మాట నాలుగు మాటలు అంటారు. తల్లిని ఓర్చారు, భర్తను ఓర్చారు, భార్యను ఓర్చారు, పిల్లల్ని ఓర్చారు, పిల్లలు తల్లిదండ్రులను ఓర్చారు, సేవకుని అసలే ఓర్చారు. సేవకుడు ఒక మాట బతుకుతాడా? 24 గంటలు లెటర్ తీసుకొస్తారు మాకు ఈ సేవకుడు వద్దని. ఎక్కడుంది సిలువ దగ్గర? నీకు అసలు యేసు ప్రభువే తెలియదు. You doesn't know cross and Christ. సిలువ లేకుంటే క్రైస్తత్వమే లేదు. సిలువ అంటే అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాలి, అన్యాయపు తీర్పును ఓర్చుకోవాలి, భక్తుల తిరస్కారాన్ని ఓర్చుకోవాలి. That is the సిలువ. సరే, ఇప్పుడు శరీరాన్ని జయించాలంటే ఏం కావాలా? క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి, మొదటి ఏంటి? ఆత్మచేత శరీరక్రియను చంపిన యెడల మనం బ్రతుకుదుము. రెండోది ఏమిటి? సిలువ చేత మనం దాన్ని జయించిన యెడల బ్రతుకుదుము. రెండు. మూడవదిగా ప్రియులారా, మనం యాత్రికులము పరదేశులమైనాం గనక మనము ఆత్మకు వ్యతిరేకముగా పోరాడు శరీర ఆశలను విసర్జించి. ఆత్మ, ఒక మాట చెప్తున్నాను, ఆత్మకు ఎప్పుడు వ్యతిరేకంగా పోరాడేదే శరీరం. ఒక్క నిమిషం లోపడదు నీకు. నువ్వు పొద్దునే లేస్తావు, శరీరం అంటే అప్పుడే లేస్తావు, కొద్దిసేపు పడుకుంటుంది. రాత్రి అలసిపోయి ఇంటికి వస్తానే, అబ్బా అలసిపోయిన బైబిల్ చదువుకోకుండా పడుకో, ఏం కాదులే అంటుంది. అన్నం బిర్యానీ నమ్మితే ఇంకొక ముద్ద తిను, పొట్ట పెంచుకో, షుగర్ తెచ్చుకో, బీపీ తెచ్చుకో, నువ్వు తిను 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 తిను, నీ పల్లె ముందరికి వస్తుంది అది. క్షణ క్షణము నీ యొక్క అన్ని కోణాల్లో నిన్ను నాశనం చేయడానికే ఉంది. అది శరీరములో ఉన్న నియమం. శరీరం కాదు, శరీరం అంటే ఇది కాదండి. ఏది? దీంట్లో ఉన్న నియమం, శరీర నియమం. నువ్వు పొద్దునే లేస్తానే పండుకో కొద్దిసేపు అంటా చూడు, అదే. రాత్రి పడుకునే ముందు ఏం బైబిల్ చదువుతాను పండుకో అంటుంది, అదే. ఇంకోసేపు సెల్ చూసుకో, రాత్రి 3 దాకా చూడు, 2 దాకా చూడు, 4 దాకా చూడు, 5 దాకా చూడు. చెప్పేది నీ శరీరమే నిన్ను సర్వనాశనం చేయడానికి ప్రతిజ్ఞ పూనింది ఎవరంటే నీ శరీరమే. ఇది నీకు అర్థమయ్యేదాకా నీ ద్వారా ఏ దేవుని సేవ వర్ధిల్లదు, జరగదు. దేవునికి ఏ మహిమ రాదు. శరీరమును గుర్తుపట్టాలి. ఇలాగున శరీరాన్ని జయించాలి. ఒకటి అయిపోయింది.